అమ్మా, ఇంటిని ఇల్లాలిని గాలి కొదిలేసి సంఘం చేత నమ్మకద్రోహి అని ముద్ర వేయించుకున్న ఆ మనిషిని ఎందుకమ్మా పదే పదే జ్ఞాపకం తెచ్చుకుంటావు? నిజాయితీ నిలకడలేని ఆ మనిషి మూలంగానే కదమ్మా మనం సమాజం నుంచి విసిరివేయబడింది. ఎందుకు ఇంకా మన్నించి పారిపోయిన ఆ వ్యక్తి కోసం ఆరాటపడతావు? ఈ మనిషి నీడ ఇంట్లో ఉన్నంత కాలం మనకు పట్టిన పీడ వదలదు, నాకు మనశ్శాంతి ఉండదు.
భార్గవ, ఏమిట్రా ఈ పని?
ఈ పని ఏనాడో చేసుంటే.
నీ తల్లి నీ కళ్ళ ముందే గుండె పగిలి చచ్చేదిరా.
అమ్మా
భార్గవ, మంగళసూత్రం కట్టించుకున్న నాకు లేని ద్వేషం నీకెందుకు ఆయన మీద? గుమ్మానికి రాసిన పసుపు, గుండెల మీద తాళి, నుదుటి కుంకుమ ఇంకా మిగిలున్నాయంటే కారణం ఆ మహానుభావుడేరా. నేను బ్రతుకుండగా నువ్వు ఆయన్నేం అనొద్దు.
తెరా, ఇంటర్వ్యూకి వెళ్ళావా?
వెళ్ళాను.
ఏమైంది?
పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
ఏమిటో ఈ పెద్ద పెద్ద శ్లోకాలు చెప్తున్నావు, ఏమిటి దానికి అర్థం?
పాపం పండినప్పుడల్లా భగవంతుడు అవతరిస్తాడట. అలాగే అవినీతి రికమెండేషన్లు పెరిగినప్పుడల్లా మనబోటి వాళ్ళ ఉద్యోగ అవకాశాలు ఉష్కాకైపోతాయి.
ఒక్క ముక్క అర్థం కాలేదు, ఏమిటి సరిగ్గా చెప్పు.
నీ ఆటో తాళాలు ఎక్కడున్నాయి?
ఎందుకు?
ఉద్యోగం రాలేదని దేశాన్ని తట్టకుండా నేను కూడా ఆటో నడుపుతాను.
భార్గవ, ఆ మాట అనొద్దురా. ఈ కళతో నువ్వు యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ తీసుకోవడం చూశాను. ఈ కళతో నిన్ను గవర్నర్ గారు అభినందించడం చూశాను. అటువంటి ఈ కళతోనే నువ్వు ఆటో నడపడం నేను చూడలేనురా. వద్దు. ఈ దేశంలో మేధావులు నిరాశతో, నిస్పృహతో, నిరుత్సాహంతో రోడ్డును పడితే ఏం జరుగుతుందో నాకు తెలుసురా.
ఏం జరుగుతుందిరా?
రక్తపాతం.
ఇండియన్ హిస్టరీ ఎక్కువ చదివినట్టున్నారా, అందుకే నీకు రక్తపాతమే గుర్తుకొస్తుంది.
ఏరా, నేను ఇంత సీరియస్ గా చెప్తుంటే నీకు నవ్వులాటగా ఉందా?
అదొక్కటేరా మనపోటి మధ్యతరగతి వాళ్ళకు మిగిలిన ఆస్తి. జీవితం అనే ఆటలో నవ్వులాటే మనకి ఓదార్పు.
సరే సరే, నీ మాటలకు అమ్మ నొచ్చుకున్నట్టుంది, వెళ్ళి ఓదార్చు.
ఓదార్చిన ఆగని ఆవేదన రానాయన అది.
అయితే నన్ను ఓదార్చు.
దేనికి?
నీ పర్మిషన్ లేకుండా మన కాలేజీ ఓల్డ్ బాయ్స్ ఫంక్షన్ లో ప్రవరాఖ్యుడి వేషం నువ్వే వేస్తావని వరం ఇచ్చి వచ్చాను.
పెరిగే కాకుండా వరాలు ఇవ్వడంలో కూడా శంకరుడు వేనా? నేను వెయ్యను పో.
చంపేవు పో.
నా మాట విని నువ్వు వరూధిని వేషం ఏవే వేస్తానే. ప్రవరాఖ్యుడు ఎవరేస్తారు?
ఇదిగో కొంతమందిని సెలెక్ట్ చేసి తీసుకొచ్చాం. ఇతని చూడు.
వీడా నోసుల సొద్దు.
పోనీ ఇతను?
వీడు సెన్సుల సొద్దు.
పోనీ ఇతను?
అబ్బా, వీడు బ్రెయిన్ సొద్దే. అసలు ఫోటో చూపించండి.
రే భార్గవ్, నా మాట వినరా, నీ గడ్డం పుచ్చుకుని బతిమాలుతాను, నా మాట వినరా.
నేను విన్ను, నన్ను విసిగించుకో.
రే భార్గవ్ ప్లీజ్, నా మాట వినరా.
అరే నేను విన్నా అంటే
పెద్దమ్మా, ఏమిటా మాడవాసన? మాడిపోయిందా?
లేదులే.
ఇందా కూరగాయలు.
నా తల్లే, బంధుత్వం లేకపోయినా కన్న కూతుర్లా ఎంత అభిమానం చూపిస్తున్నావే.
రే నీ చేతులు పట్టుకుని బతిమాలుతున్నారా, నా కోసం వేరే వేషం.
ఏ కాలేజీలో నేను గోల్డ్ మెడల్ తీసుకున్నానో ఆ కాలేజీలో నిరుద్యోగిగా అడుగు పెట్టకూడదు అనేది నా ప్రిన్సిపల్ రా. నేను వెయ్యను.
రే నీ కాళ్ళు పట్టుకుని బతిమాలుతున్నాను రా, నా పరువు పోతుందిరా, నా కోసం వేషం వేయరా.
నువ్వా? నువ్వెప్పుడొచ్చావు?
మీరన్నయ్య గడ్డం పట్టుకొని బ్రతిమాలుతున్నప్పుడు నేను గుమ్మం దగ్గరున్నాను. చేతులు పట్టుకొని ప్రాధేయపడుతున్నప్పుడు వంటింట్లో ఉన్నాను. కాళ్ళు పట్టుకొని ప్రాధేయపడుతున్నప్పుడు ఇక్కడున్నాను.
నా ఏకైక భార్య కదా, అలా చూస్తూ నుంచోపోతే నా పొజిషన్ తీసుకోవచ్చు కదా.
అదేం అవసరం లేదు. అసలు అన్నయ్యని అడగాల్సిన పద్ధతులు అడిగితే ఎందుకు ఒప్పుకోడు?
అడగాల్సిన పద్ధతి ఒకటి ఉందా?
వరూధిని వేషం ఎవరేస్తున్నారు మీరు అన్నయ్యతో చెప్పారా?
ఎవరు వేస్తున్నారు?
అది లత.
లత!
లత అయితే ఒప్పుకుంటావా?
చచ్చా, లత అయితే ఏంటి, పీత అయితే ఏంటి, ప్రిన్సిపల్స్ ప్రిన్సిపల్సే.
కరెక్టరా? కానీ టికెట్లనే అమ్మేశాను దేవుడు.
టికెట్లన్నీ అమ్మేశావా? ఎందుకు? ఆటో మీద అప్పు తీర్చుకోవడానికా?
కాదురా, ఆ డ్రామా మీద వచ్చే డబ్బుని వికలాంగుల సహాయార్థం డొనేట్ చేస్తున్నాం.
ఒరేయ్ ఓసారి ఇంకో.
చచ్చా, బాగోదు, మావిడుంది.
నేను లోపలికి వెళ్తాను.
ఒరేయ్, ఒంగోకపోయినా నేను తనాల్సిందే. ఇంత మంచి సదుద్దేశంతో ఏర్పాటు చేసిన ప్రోగ్రామ్ అని తెలుసుంటే ముందే ఒప్పేసుకునేవాడు కదరా.
ఏంటి?
అంతా గ్యాస్, ఇదంతా లత కోసమే.
లతవరే.
ఆ అబ్బాయికి తెలివితేటలే కాకుండా ఫైన్ ఆర్ట్స్ లో కూడా ప్రవేశం ఉందన్నమాట.
భార్గవ్ మీకు తెలుసా డాడీ?
మొన్న ఇంటర్వ్యూకి వచ్చాడమ్మా, అదరగొట్టేశాడనుకో. మెరిట్కి ఉద్యోగం ఇవ్వాలంటే నిజంగా అతనికే ఇవ్వాలి.
ఇవ్వాలి అంటున్నావు, ఇవ్వడం లేదా?
ఆ మినిస్టర్ గోల పెడుతున్నాడుగా.
చిచి, నీతో భోంచేయడం నాదే బుద్ధి.
తమ్ముడు,
బాబాయ్ బాబాయ్ ఉండు బాబాయ్. నీ అలకపోవాలంటే డాడీ చేత ఆ మినిస్టర్కి ఫోన్ చేయించి నువ్వు రికమెండ్ చేసిన కుర్రాడికి నేను ఉద్యోగం ఇవ్వటం లేదు అని చెప్పించాలి, అంతే కదా?
అప్పుడు కదా ఈ ప్రతాపరావు అన్నను గౌరవించేది.
మా డాడీని అంత తక్కువగా అంచనా వేయకు బాబాయ్. ధైర్య సాహసాల్లో ఆయన్ని గెలవగలిగిన వారు ఎవ్వరూ లేరు. అవసరమైతే ఎటువంటి పెద్దవాడినైనా ఎదిరించగలరు. తలుచుకుంటే ఇప్పుడే ఆ మినిస్టర్కి ఫోన్ చేయగలరు. నువ్వెంత, నీ కెపాసిటీ ఎంత, నేను నువ్వు రికమెండ్ చేసిన వాడికి ఉద్యోగం ఇవ్వటం లేదు పో అని చెప్పగలరు.
హలో,
నేను భానోజీరావుని మాట్లాడుతున్నాను.
నీకు నూరేళ్ళు ఐషయ్య, నీ గురించి మాట్లాడుకుంటున్నాం. ఏమిటి మా క్యాండిడేట్ ఉద్యోగం ఇచ్చినట్టేనా?
I'm sorry sir, ఇవ్వటం లేదు అని చెప్పడానికే ఫోన్ చేస్తున్నాను. అవునండి, ఏ అర్హత లేని ఒక చవటకి ఉద్యోగం ఇచ్చి నేను చదివిన చదువుకి చేస్తున్న ఉద్యోగానికి మచ్చ తెచ్చుకోలేను.
ఏండి మంచి థ్రిల్లింగ్ న్యూసా?
నాకు కాదయ్యా, నీకే. మీ వాడికి ఉద్యోగం ఇవ్వనన్నాడు ఆ ఇంజనీర్.
అయ్య బాబోయ్, గొప్ప థ్రిల్ చేశాడండి. మీ మాట నమ్మి 5 లక్షలు స్విస్ బ్యాంక్ లో జమ చేశానండి బాబు.
అబ్బా, మరో విషయంలో అడ్జస్ట్ చేసుకోవచ్చు లేవయ్యా, కానీ ఇంజనీర్ ఉన్నట్టు మాటలా మార్చాడయ్యా.
అదేనండి.
ఆడి చేత మనం పని చేయించుకోవాలంటే ఆ కళ్ళు దోసగాన్ని పురమాయించాలి.